Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసరికి వన్ ఇయర్ బేబీ నుంచి టూ ఇయర్స్ అంటే రెండు సంవత్సరాల పాప వరకు సరిపోయిద్ది అనమాట ఈ ఫ్రాక్ అనేది. ఫ్రాక్ అండి ఇది. సింపుల్గా వన్ మీటర్తో ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది నేను చూపిస్తాను. One metre lining, one metre main cloth అనమాట. అక్కడ ఎడ్జ్లు అవుట్ సైడ్ వేసుకోవాలి, ఫోల్డింగ్ మన సైడ్ వేసుకొని మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. అలా నీట్గా చూడండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో మంచి మోటివేషన్ వీడియో అనమాట. వీడియో స్కిప్ చేస్తే మీకైతే మంచి మంచి టిప్స్ అనేవి మిస్ అవుతారు. చూడండి, సూపర్ మెథడ్లో చిన్న పాపకి చిన్న ఫ్రాకు. అలా ఎడ్జ్లన్నీ సమానంగా డ్రాయింగ్ చేసుకోవాలి నీట్గా పర్ఫెక్ట్గా. చూసారా? అలా అలా చేసిన తర్వాత వచ్చేసి నెక్ విడత వచ్చేసరికి టూ ఇంచెస్ అనమాట. అలాగే నెక్ పొడుగు వచ్చేసరికి మూడు ఇంచీలు మూడున్నర ఇంచీలు మన ఇష్టం అనమాట. మూడు ఇంచీలు అయితే సరిపోయేది కరెక్ట్గా, అంటే నెక్కులు జారకుండా. ఓకేనా? అలా నీట్గా అలా డ్రాయింగ్ చేసేసి షోలర్ వచ్చేసరికి మొత్తం కలిపి నాలుగున్నర తీసుకున్నాను. ఓకేనా? అలా మొత్తం నాలుగున్నర, ఈ నాలుగున్నర తీసుకొని చూడండి అలా అక్కడ డ్రాయింగ్ చేశాను. అక్కడి నుంచి మళ్ళీ నాలుగున్నర చంకరామ్ పొడుగు, ఆమ్ రౌండ్ పొడుగు అనేది పెట్టుకున్నాను నీట్గా. అలాగే చూడండి, మనకు కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేశాను, కరెక్ట్గా ఉందన్నమాట. వన్ ఇంచు మార్కింగ్ చేసుకొని చంక ఆమ్ రౌండ్ అనేది డ్రాయింగ్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ పెట్టాను, అంటే ఒక పావు తక్కువ ఒక పావు ఇంచు, అంటే కొంచెం లూజ్ పెట్టమన్నారు అందుకని చెప్పేసి. ఓకేనా? అలాగే బాడీ పొడుగు వచ్చేసరికి నాకు తొమ్మిదిన్నర ఇంచీలు పెట్టాను అనమాట. అంటే వన్ ఇంచి ఖర్చులు పోయినా మనకి మొత్తం బాడీ మెజర్మెంట్ అనేది సరిపోయిద్ది. అలా నీట్గా అలా బాడీ కట్ చేసుకొని ఖర్చులు ఎక్స్ట్రా ఒక టూ ఇంచెస్ వరకు కట్ చేసుకొని నీట్గా అలా చూడండి కట్ చేసేసండి. డ్రాయింగ్ చేశాక అలా డాట్ కోసం అనమాట. మూడు ఇంచులు రెండున్నర ఇంచులు కాడికి ఒక మార్కింగ్ చేసేసి అలా డాట్ కోసం డీస్ అనేది పెట్టేశాను. ఓకేనా? అలా చూడండి, అలా కొంచెం పైకి ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు పైకి అనేది కట్ చేయాలి. అలా కట్ చేస్తే మనకి ఫ్రాక్ అనేది ఫిట్టింగ్ అనేది సూపర్ వస్తుంది అనమాట. ఇంకా చూడండి, అలా రౌండ్ నెక్ నీట్గా కట్ చేసేసేయండి. అలా అలా కట్ చేసినాక ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ నీట్గా కట్ చేసేసి చూడండి అలా అలా తీసేసి ఇప్పుడు వచ్చేసరికి మనకి బాటమ్ పార్ట్ కోసం లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, కొంచెం లావుగా ఉన్న పిల్లలకైతే కొంచెం లూజులు పొడుగు అన్నీ పెంచుకోవాలండి. హైట్ ఉన్న పిల్లలకైతే పొడుగు పెంచుకోవాలి, బొద్దుగా ఉన్న పిల్లలకైతే కొంచెం సైజు పెంచుకోవాలన్నమాట. అందరికీ ఒకే మెథడ్లో ఉండి మీరు ముందు ఎప్పుడైనా ఆదులు తీసుకునేటప్పుడు లేదా ఆ అమ్మాయిని చూసి నేనైతే ఆదులు అయితే తీసుకోనండి, ఏది చెప్తే దాని ప్రకారంగా నేను కట్ చేసేస్తాను అనమాట. నేను కొలతలు ఏం పెట్టను. అది మెయిన్ పార్ట్, లైనింగ్ పార్ట్ దగ్గర పద్నాలుగు ఇంచుల ఖర్చులతో తీసుకున్నాను అనమాట. అలాగే మెయిన్ పార్ట్, ఇప్పుడు ఈ మెయిన్ పార్ట్ని డబల్ ఫోల్డ్ చేసేసి నీట్గా ఆల్రెడీ ఫోల్డ్ మీద ఉంది అది మళ్ళీ డబల్ ఫోల్డ్ చేశాను అనమాట. అలా ఫోల్డ్ చేసి main fabric lining fabric main fabric మీద పెట్టుకొని నీట్గా సర్దుకొని ఎజ్జులు ఎక్కువ తక్కువ లేకుండా అలా చూడండి నీట్గా కట్ చేసేసేయండి సింపుల్ మెథడ్లో. ఓకేనా? చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఈజీ మెథడ్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మా ఛానల్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మా వీడియోలో చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? అలా పార్ట్స్ ఆ మిగిలిన పీసులు ఎందుకు తీసుకున్నానంటే చంకల్లో కొంచెం జాయింట్లు వేయచ్చు, ఖర్చులు ఫ్యూచర్లో యూజ్ అవుతుందని చెప్పేసి. ఓకేనా? అలా ఇదిగోండి ఫోర్త్ ఫోల్డింగ్ అనేది వేసేసాను అనమాట. అలా వేసేసి నీట్గా మనం ఇప్పుడు ఎంత అనేది కావాలో ఎంత ఉందో అక్కడ పొడుగు అనేది ఒకసారి చెక్ చేసుకొని చూడండి. నేను చెక్ చేసుకున్నా అంటే ఎటు నుంచి మనం ఎలా డిజైన్ తీసుకుంటే మనకు సరిపోయిద్ది అనేది నేనైతే చూస్తున్నాను. ఓకేనా? అలా అలాగే లైనింగ్ పీస్ కూడా హ్యాండ్కి మనకి ఏం హ్యాండ్ పెడదామా అని ఒక ఆలోచన అనేది అయితే నేను ఆలోచిస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేశాను కదా, ఫ్రిల్స్ కోసం అనమాట. హ్యాండ్ బుట్ట చేయలాగా ఫ్రిల్స్ లాగా అనమాట. అంటే ఈ షోల్డర్ నుంచి ఎక్కువ వస్తుంది. నేను ఓన్లీ బుట్ట చేయ మోడల్గానే కట్ చేసేస్తాను అనమాట. చంక నుంచి చిన్న బాడీ నుంచి కిందకు వచ్చి కట్స్ దగ్గరికి వచ్చేదాకా మీకు స్ట్రైట్గా వస్తుంది అనమాట. ఫ్రిల్సే కానీ అట్లా ఎదురుగా అంటే మనకి షోల్డర్ మీద నుంచి వస్తుంది ఆ బుట్ట హ్యాండ్ అనేది. ఓకేనా? అలా చుట్టూ బుట్ట వస్తుంది అనమాట. మధ్యలో ఫస్ట్ మనం మార్కింగ్ చేసుకుంది షోల్డర్ పాయింట్కి వస్తుంది. ఓకేనా? అలా ఇప్పుడు డబల్ లేయర్లో ఉంది కాబట్టి దాన్ని డివైడ్ చేసేయాలి దేనికి దానికి. ఓకేనా? అయితే అది ఎంత మెజర్మెంట్ పెట్టానంటే నేను ఫైవ్ ఇంచెస్ పెట్టాను అనమాట. చెయ్యి పొడుగు వచ్చి పది ఫైవ్ ఇంచెస్. ఇక అలా మనం డౌన్ ఒక టూ ఇంచెస్ డౌన్ చేసి కట్ చేసేయాలి. ఓకేనా? అలా చూసుకోండి. ముందుగా చేతులు అంటే మనకు కావాల్సిన పీసెస్ అని ముందు కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అందుకు ఆ తర్వాత బాటమ్ కట్ చేసుకోవచ్చు అని మళ్ళీ ఐడియా వచ్చింది. అంటే సరిపోకపోతే ఇబ్బంది కదా. మనం ఏదైనా ఒక మోడల్ అనుకునేటప్పుడు ముందు దాన్ని చూసుకోవాలి, చూసుకొని తీసుకోవాలన్నమాట క్లాత్ అనేది. ఓకేనా? అలా ఫోర్త్ ఫోల్డింగ్ వేసుకొని నీట్గా సర్దుకొని ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి అక్కడ మనం ఖర్చు వచ్చి పద్నాలుగు ఇంచులు తీసుకున్నాం లైనింగ్ పార్ట్. అలా ఇది వచ్చేసరికి పదహారు ఇంచులు తీసుకున్నాను పొడుగు అన్నది, ఎందుకంటే మనం మడిచి కుట్టుకోవడానికి అన్నిటికీ సరిపోద్ది అని చెప్పేసి. ఓకేనా? అలా నీట్గా చూసారా, ఇది లైనింగ్ పీస్ అనమాట.
ఆ రెండు తీసుకొని పక్కన పెట్టుకొని ఈ మిగిలిన పీస్తో మనం ఏదైనా డిజైన్ వేసుకుందాం. ఓకేనా? వీడియో అక్కడ కటింగ్ అయితే అవి స్టిచ్చింగ్లోకి వెళ్దాం. ఇక చూడండి, ఇప్పుడు ముందుగా ఆ పార్ట్ అనేది చూడండి నీట్గా స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. అంటే హ్యాండ్స్ అయ్యి ఆ హ్యాండ్స్ పార్ట్ అనేది నీట్గా అలా రివర్స్ చేసేసాను. రివర్స్ చేసేసి అంటే రివర్స్ చేసి చూడండి, అలా చూసారు కదా, అలా స్టిచ్ చేసాను. అలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ బాటమ్ పార్ట్ తీసుకొని, సారీ బాడీ పార్ట్ తీసుకొని, నేను మధ్య మధ్యలో కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను, మీరు ఏమనుకోకండి. వీడియోని అయితే కంప్లీట్గా వినండి, అప్పుడే మీకు అర్థమైంది. ఓకేనా? అలా ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్కి బ్యాక్ సైడ్కి ఒక హుక్స్ పెట్టుకోవడం ఒక టూ అండ్ హాఫ్ కాడికి ఒక మార్కింగ్ చేసేసి స్ట్రైట్గా చిన్న కట్ పెట్టేసేయండి. అలా అలా పెట్టేశాక ఇప్పుడు ఆ పీస్కి మనం వేరే పీస్ ఏం తీసుకోని అవసరం లేదు. అలా డైరెక్ట్గా కూడా మనం వేసేయవచ్చు, లేదంటే కింద ఇంకా ఒక వన్ ఇంచ్ వెడల్పు ఉన్న పీస్ని అనేది యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. కానీ అలా స్ట్రైట్గా రౌండ్ తిప్పేసి అలా స్ట్రైట్గా తీసుకొచ్చి సూది పక్కకు తిప్పుకొని మళ్ళీ పావించి ఖర్చులో మొత్తం స్టిచ్ చేసేయాలి. చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేది. అలా మెల్లగా టక్స్లు పెట్టుకోవాలన్నమాట. అలా టక్స్లు పెట్టుకుంటే ఏంటంటే మనకి ఇబ్బంది లేకుండా నీట్గా లైనింగ్ ఫ్యాబ్రిక్ బ్యాక్ టర్న్ అవుతుంది. ఓకేనా? అలా నీట్గా చూడండి. ఇప్పుడు ఒక వేలు పెట్టి మనం అలా నీట్గా తీసుకొని, ఒకవేళ అంతగా మనకు షేప్ రాకపోతే ఒక స్క్రూ డ్రైవర్ కానీ లేదా కత్తిరి కానీ తీసుకోండి, ఒక సూత్తో కానీ అట్లా అలా నీట్గా చేసుకొని స్టిచ్ చేసేసేయండి. వీడియో అయితే స్పీడ్ పెట్టేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే మరీ స్లోగా పెడితే నాకు నెట్ చాలా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను చూసుకుంటున్నాను, అలా చూస్తున్నాను చూడండి. అలా నీట్గా పెడుతున్నాను అనమాట. చుట్టూ లైనింగ్ ఫ్యాబ్రిక్ అతికేయాలి, జాయింట్ చేసేసేయండి. అలా జాయింట్ చేసి నీట్గా ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసేసేయండి నీట్గా. అలా చూడండి మొత్తం రిమూవ్ చేసేసేయండి మెయిన్ ఫ్యాబ్రిక్ని. అంటే మెయిన్ లైనింగ్ పార్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు ఉంచుకొని మిగతా ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేస్తే మనకు నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? లావుగా ఉన్న వాళ్ళకైతే హైట్ని బట్టి అండి మనం పొడుగులు తీసుకునేది. ఇది వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ బేబీ వరకు సరిపోయింది. కాకపోతే ఏంటంటే కొంతమంది పిల్లలు కొంచెం పొట్టిగా ఉంటారు, కొంతమంది పిల్లలు కొంచెం పొడుగ్గా ఉంటారు. వాళ్ళని బట్టి మనం తీసుకోవాలన్నమాట. బేబీని చూస్తే మనం కుట్టగలిగి ఉండాలి. దానికి మనకి కొలతలు కానీ ఏవైనా కానీ మనం ఏంటంటే అలా కుట్టగలిగితేనే మనకి టాలెంట్ ఉన్నట్టు లెక్క. ఓకేనా? మనం పాపను చూసి మనం స్టిచ్ చేయగలగాలి. నేను పెద్దవాళ్ళకి కూడా మనిషిని చూసే స్టిచ్చింగ్ అనేది చేస్తాను అనమాట. అలా రౌండ్ నెక్ నీట్గా కట్ చేసేసి తీసేసేయండి. చిన్న చిన్న టక్స్లు పెట్టుకోండి. థ్రెడ్ అయితే కట్ అవ్వకూడదు. అలాగే కత్తిరి క్రాస్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి. నిలువుగా పెట్టుకొని కట్ చేస్తే థ్రెడ్ అనేది కట్ అయిపోయింది. అలాగే దాని మీద ఒక స్టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి లైనింగ్. అలా ఖర్చులు కూడా లైనింగ్ వైపుకి పెట్టుకోవాలి. ఓకేనా?
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎంతగా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ, మీ ఫ్యామిలీకి కానీ, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కానీ, మీ మీ ఫ్రెండ్స్కి కానీ వీడియోని అయితే షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి, ఓకేనా? అలా చూడండి, చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నీట్గా అలా కట్ చేసేసాను చూసారా, తీసేసాను అనమాట పీసులు. అలా కట్ చేసేసాను. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం నీట్గా రిమూవ్ చేసేయండి. అలా రిమూవ్ చేయడం వల్ల ఏంటంటే మనకి చూడటానికి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట, ఓకేనా? పొడుగులు లూజులు అన్నీ పెట్టుకోవాలని చెప్పాను కదా. అలా రెండు షోల్డర్ని అలా ఫోల్డ్ చేసి మధ్యలో నుంచి ఒక టక్స్ లాగేయండి. అలాగే బ్యా ఇటు సైడ్ కూడా సేమ్ మెథడ్, అదే మెథడ్లో టక్స్ అనేది లాగేసేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఒక పీస్ డిజైన్ కోసమని ఉంచుకున్నాం కదా, దాన్ని రెండుగా డివైడ్ చేయండి. కొంచెం ఎక్కువ వెడల్ పీస్ ఉంటే బాగా వచ్చేది ఇంకా కూడా, కానీ నాకు ఉన్న పీస్లో అడ్జస్ట్మెంట్ చేసి నేను స్టిచ్ చేశాను కాబట్టి అంతకంటే మనకి ఫ్లవర్ డిజైన్కి ఇంకా అంతకంటే లేదనమాట. ఒకవేళ ఉన్నట్టయితే సూపర్ ఉండేదండి, కానీ అట్లా లేదు, ఓకేనా? అలా నీట్గా స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసేసేయండి నీట్గా. అలా స్టిచ్ చేశాక ఇప్పుడు ఒక స్క్రూ డ్రైవర్ కానీ లేకపోతే అలా ఒక ఏదో ఒకటి సువ్వ కానీ ఏదో ఒకటి తీసుకొని మనం దాన్ని రివర్స్ చేసుకోవాలన్నమాట. అలా అలా రివర్స్ చేసుకొని నీట్గా ఆ మంచి వైపు బయటకు వచ్చేటట్టు మనం లాగేయాలి నీట్గా. చూసారా ఎంత బాగా వచ్చేసిందో పర్ఫెక్ట్గా. అలా వచ్చేసిన తర్వాత నీట్గా సర్దుకొని మనం ఫ్రిల్స్ చూడండి, మధ్యలో ఒక సెంటర్లో ఒక పాయింట్ పెట్టి మన why machine వైపు ఒక ఫ్రిల్లు, మన వైపు ఒక frill, half inch half inch లోపలికి నెట్టి అలా స్టిచ్ చేయాలన్నమాట. అది ఒక ఫ్లవర్ డిజైన్ కోసం అనమాట. నేను అలా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద వెనక కుచ్చిళ్ళని పెట్టుకోవాలి, ఓకేనా? అలా నీట్గా మొత్తం లేయర్ అంతా కూడా మనం కుచ్చిళ్ళని అలా పెట్టేస్తేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట, ఓకేనా? అలా అలా నీట్గా స్టిచ్ చేసేసాను. ఇప్పుడు దాని మీద బాడీ పార్ట్ మీద పెట్టేసి నీట్గా నేను చూడండి అలా డిజైన్ ఎలా చేసుకుంటున్నాను అనేది అలా పెట్టేసి నీట్గా దాని మీద అలా స్టిచ్ చేశాను. ఇప్పుడు ఈ మిగిలిన పీస్ని కూడా నేను వేస్ట్ చేయకుండా చూడండి అక్కడి నుంచి అలా మళ్ళీ నెక్ చుట్టూరు స్టిచ్ చేసేస్తాను అనమాట. ఫినిషింగ్ అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు ఎవరికైనా మీ బేబీస్కి స్టిచ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ మెథడ్ అండి. మీరు అలా కుట్టినా మీరు ఒక దగ్గర దగ్గరగా నేనైతే ఒక టూ హండ్రెడ్ ఒక టూ ఫిఫ్టీ ఫోర్ చార్జ్ చేస్తానండి. నేనైతే తక్కువ తీసుకోను, ఎందుకంటే మన దగ్గర పని ఉన్నప్పుడు మనం డబ్బులు ఎక్కువగానే తీసుకోవాలి. మన దగ్గర టాలెంట్ లేకపోతే మనం ఎంత తీసుకున్నా తప్పులేదు, ఓకేనా. మనం నేర్చుకోవడానికి కాదు కదా స్టిచ్ చేసుకుని, షాప్ రెంట్లని అయ్యని ఇయ్యని మనం చాలా చాలా ఎక్కువ పే చేయాల్సి వస్తుంది, ఓకేనా. అలా చూడండి, అలా వచ్చేసరికి డిజైన్ అలా వేసాను అనమాట. చాలా బాగుందండి. బయట మీకు ఫోన్లో ఎలా ఉందో నాకు తెలియదు కానీ కెమెరా వీడియోలో, కానీ బయట అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. అలాగే బ్యాక్ డాట్స్ కూడా మనం వేసేయాలన్నమాట ఒకేలా. నేను ఎప్పుడు కూడా అలానే వేసేస్తాను, నేను టేపులతో కొలతలు అన్నీ ఏం పెట్టను, కానీ కేవలంగా నేను మీకు చూపించడం కోసం మాత్రమే నేను ఇట్లా చూపిస్తున్నాను అనమాట, ఓకేనా. అలా నీట్గా స్టిచ్ చేసేసాను. ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచేసి అలా ఓపికగా నా వీడియోలు కొంచెం లెందీగానే ఉంటాయి, అలా అని మీరు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు చూసారంటే మీరు ఒకటికి రెండు సార్లు మీకు నీట్ ఫిట్టింగు ఫినిషింగ్ అనేది సూపర్ అంటే సూపర్ వస్తుంది అనమాట, ఓకేనా. అలా ఇది చూడండి, ఇప్పుడు చంక చుట్టూ ఉంది కదా మనకి పీస్ అనేది మన దగ్గర ఎక్స్ట్రా లేదు, అందుకని ఏం చేశానంటే చంకకు మనం పెట్టిన ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చునే నేను డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. చుట్టూ చంక ఆమ రౌండ్ చుట్టూ కూడా డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తే మనకేంటి ఫినిషింగ్ బాగుంటుంది అనమాట, ఓకేనా. మనం బాడీ లంగాలకి కొన్ని అలాగనే అలానే స్టిచ్ చేస్తాం కదా, అదే మెథడ్లో నేను ఈ బాడీ పార్ట్ చంక ఆమ్ రౌండ్కి నేను ఒక ఫోల్డింగ్ అనేది డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేశాను. అలా నీట్గా రెండు వైపులా కూడా అలా నీట్గా స్టిచ్ చేసేయాలి. అలా స్టిచ్చింగ్ అయిపోయింది సరే, ఎంత ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో ఆసమ్ అండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫిట్టింగ్ ఫినిషింగ్ అంటే తిరగలేదు. ఇంకా నేను మొత్తం బాడీ పార్ట్ ఎంత ఉందో అది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. అలాగే సోలరు రెండు భాగాలుగా చేసుకొని నేను మార్కింగ్ పెట్టుకున్నాను అనమాట. అలా మార్కింగ్ పెట్టేసి, ఎందుకంటే నేను హ్యాండ్కి అదే నేను హ్యాండ్ కోసం ఒక ఫ్రిల్ క్లాత్ అనేది తీసుకున్నాను కదా, చూడండి ఇక అలా అలా నీట్గా అలా పెట్టేసి అక్కడి నుంచి స్ట్రైట్గా చూడండి ఇలా మీకు అన్ని రకాలుగా చూపిస్తున్నాను ఎలా వేసుకుంటే బాగుంటుందని.
నేను ఇలా స్టిచ్ చేస్తాను, మీరు ఎలా స్టిచ్ చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినా, మీకు ఒకవేళ ఇంకా మోడల్స్ కావాలి అనుకుంటే నాకైతే ఒక కామెంట్ పెట్టండి, నేను మంచి మంచి మోడల్స్ అన్నీ పెడతాను. ఓకేనా? నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన కానీ నాకు కొంచెం టైం ఉండట్లేదండి, ఎప్పుడు ఏదో ఒక సమస్య వల్ల ఆపాల్సి వస్తుంది. ఓకేనా? లేకపోతే నాకు రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం నాకు చాలా ఇష్టం, నాకు అలా చేయటం కూడా చాలా ఇష్టం. పని అనేది మనం ఏంటంటే ఒక పనిలో దిగాక పర్ఫెక్ట్గా ఉండాలని నాకు కూడా తెలుసండి. కానీ మనం సమయస్ఫూర్తి అనేది ఒకటి ఉంటుంది కదా, ఒక్కొక్కసారి మనం అనుకూలంగా ఉన్న సమయం అనేది మనకు అనుకూలంగా ఉండదు. అలా అనమాట. అలా నీట్గా దాన్ని స్టిచ్ చేసి తర్వాత డబుల్ స్టిచ్ అనేది వేసేసాను. అలా వేయడం వల్ల ఏంటంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. రెండో సైడ్ కూడా సేమ్ మెథడ్. అలా రెండో సైడ్ కూడా సేమ్ మెథడ్. అలా నీట్గా ఫిల్డ్ అనేది ఇచ్చేసాను. అలా చూడండి, అలా నీట్గా పెట్టి మళ్ళీ ఒక స్టాప్ స్టిచ్ అనేది దాని మీద వేసాను. అలా వేస్తే అంటే మనకి హ్యాండ్ అనేది చాలా సింపుల్ మెథడ్లో ఈజీగా మంచి డిజైనర్ ఫ్లా ఫ్రాక్ లాగా వస్తుందండి. న్యూ మోడల్గా చాలా చాలా బాగుంటుంది. అయితే మన దగ్గర ఒక పెట్టి చూపించడానికి ఒక బౌ లాంటిది ఏం లేదు, లేకపోతే అదే బౌ అంటున్నాను సారీ, ఇది ఒక బొమ్మ లాంటిది ఏమైతే ఏమైనా ఉంటే బాగుండేది. చాలా క్యూట్గా చాలా ముద్దుగా ఉందన్నమాట. ఓకేనా? అలా నీట్గా వేసరికి బాడీ పార్ట్ ఎలా జాయిన్ చేయాలో చూడండి. అలా అలా స్టిచ్ చేసి ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకుని బాటమ్ పార్ట్, ఆ బాటమ్ పార్ట్ని కూడా అలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి నీట్గా స్టిచ్ చేసాను. అలా తీసేసి తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ లోడింగ్ చేసుకోవడానికి మనం బాడీ వైపు నుంచి లైనింగ్ని అటాచ్ చేసుకొని చిన్న చిన్న ఫ్రిల్స్ అన్నీ స్టిచ్ చేయాలి. అలా లైనింగ్ అనేది అటాచ్ చేసేయాలన్నమాట. అలా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో.